కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు ఈ సంవత్సరంన్నరలో అనేక అభివృద్ధులు పనిచేసాం. అందులో భాగంగానే రమారమి 23 కోట్ల రూపాయల దాకా రోడ్లు వేయడం జరిగింది. ప్రజలు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందికి సంబంధించి ఎవరో కూడా బయటికి రావడానికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో అవన్నీ కూడా డివిజన్ వైజ్గా, అలాగే 10 మంది రోడ్లు కలిసే దగ్గర ఏదైతే మరి బిషప్ హౌస్ దగ్గర వేసామో కానీ 5 కోట్ల రూపాయలతో ఇవన్నీ కూడా ప్రజలు అనేక ఇబ్బందులు పడితే అవన్నీ వేసాం. అలాగే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర, నూకాలమ్మ గుడి దగ్గర, గన్ బజార్లో, అలాగే అనేక చోట్ల మళ్ళీ ఏదైతే కొన్ని ఉన్నాయో దానికి కూడా రమారమి 6 కోట్ల 25 లక్షల రూపాయలు శాంక్షన్ అయి ఉన్నాయి. ఆ రోడ్లు కూడా, ఎందుకంటే ఎక్కువ వర్షాలు పడటం వల్ల బీటీ రోడ్లు కొద్దిగా నానుడు వర్షాల వల్ల ప్యాచి వర్కులు చేసినప్పటికీ కూడా అవి దెబ్బతిన్నాయి. మళ్ళీ వాటికన్నిటిని కూడా ఫుల్ఫిల్గా ప్యాచి వర్కులు లేకోకుండా ఎన్క్యాప్లో 6 కోట్ల 25 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. అన్నీ కూడా రోడ్లు వచ్చే నెలలోనే వాటిని కూడా ప్రారంభించడం జరుగుతుంది. అలాగే క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర రోడ్డు దగ్గర నేను కూడా గర్వంగా చెప్తాను, నేనేమి తప్పు జరిగిన దగ్గర తప్పనే, మా గవర్నమెంట్లో అక్కడ కూడా మేము ధర్నా చేసాం. ఎందుకంటే ఆ రోడ్డు బాగోలేదనే ఉద్దేశంతో. ఆ రోడ్డుని ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆ కాంట్రాక్టర్ అటు నుంచి పెదపాడు నుంచి చేయించుకోవటం అంటూ వస్తున్నాడు. మేము ఇటు నుంచి చేసుకెళ్ళమన్నాం, అటు నుంచి చేసుకెళ్ళా. అనేక వర్షాలు పడటం వల్ల ఆ రోడ్డు ఇబ్బందికరమైన పరిస్థితులకు మారింది. రమారమి దానికి 5 కోట్ల రూపాయల దాకా అవుతుంది. అది ఆర్ఎండ్బిలో శాంక్షన్ అయిన తర్వాత ఇక ఆ రిపేర్ని వేరే దాంట్లో గ్రాంట్ పెట్టి చేయించడానికి కుదరదు. మరి ఎవరైతే ఇప్పుడు నాయకులు చేస్తున్నారో వాళ్ళు 5 సంవత్సరాల్లో ఒక 100 కోట్లతో రోడ్లు వేసి ఉంటే ఇవాళ ఏలూరుకి ఈ దుస్థితి వచ్చేది కాదు. ఆ రోజున ఈ కార్పొరేటర్లు ఎవరైతే ధర్నా చేస్తున్నారో వాళ్ళు నిద్రపోవటం వల్లే ఏలూరుకి ఈ పరిస్థితి వచ్చింది. ఆ రోజునే మాకు ఈ రోడ్డు కావాలి అని ఎక్కడైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా వేసుంటే ఇవాళ మేము ఖర్చు పెట్టే 23 కోట్లు కూడా ఆ రోడ్లకు ఖర్చు పెట్టేవాళ్ళం. ఇవాళ ప్రజలు అనేక అవస్థలు పడుతుంటే మేము ఏదైతే పాదయాత్రలో మేము తిరిగామో ఆ రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తంగా తయారవటం వల్ల వాటికి రోడ్లు కానీ డ్రైన్లు కానీ, ఇవాళ సైక్లోన్ వచ్చింది, ఎక్కడైనా చుక్క నీరు నిలిచేటట్టుగా ఎక్కడైనా ఆగిందా? ఇదివరకు అదే విధంగా వాళ్ళు ఎవరైనా రోడ్డు మీదకి వచ్చారా? ఇవాళ మా నాయకులు కానీ అందరూ కూడా వస్తే, అంటే తుఫాన్లో అందరూ కూడా ప్రజలు ఇబ్బంది పడుతుంటే తుఫాన్లో మరి వర్షం పడిపోయినప్పుడు ఆ నీటిలోకి వెళ్ళి వాళ్ళు ధర్నా చేస్తున్నారు. మరి అది ఎంతవరకు సబ్బు అనేది వాళ్ళే సమాధానం చెప్పాలి, నేను చెప్పవలసిన పనేం లేదు. దాన్ని కూడా మేము ఆర్ఎండ్బి వాళ్ళతో మాట్లాడాం. మాట్లాడిన తర్వాత ఈ సైక్లోన్ వచ్చింది, కానీ లేకపోతే ఆ రోడ్డు వేసేంతవరకు కూడా.